నమస్తే అండి. ఈ వీడియోను చూస్తున్న మీరందరూ తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ పోచయ్య ఆర్టిస్ట్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి అద్భుతమైన ప్రదేశాల గురించి, మన సంస్కృతి గురించి మీకు ఎప్పటికప్పుడు తెలియచేస్తూ ఉంటాను. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూసి మీ అమూల్యమైన అభిప్రాయాలను నాతో పంచుకోండి. ఈరోజు నేను మైసూరులోని చాముండి కొండపై వెలిసిన శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నాను. ఈ ఆలయం దాదాపు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే ఈ ఆలయం పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి. పురాణాల ప్రకారం సతీదేవి శరీర భాగాలు పడిన చోట ఈ శక్తిపీఠాలు వెలిశాయి. ఇక్కడ సతీదేవి శిరోజాలు, జుట్టుపడ్డాయని చెబుతారు. అందుకే ఈ ఆలయానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. అమ్మవారి మహిమలు అపారం. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ప్రజలను, దేవతలను చాలా ఇబ్బందులకు గురిచేశాడు. ఆ రాక్షసుడిని సంహరించడానికి దుర్గాదేవి చాముండేశ్వరి రూపంలో అవతరించింది. ఆమె మహిషాసురుడిని వధించి లోకాలను రక్షించింది. అందుకే ఆమెను మహిషాసుర మర్దని అని కూడా పిలుస్తారు. ఈ చాముండి కొండపైనే అమ్మవారు మహిషాసురుడిని సంహరించారని పురాణాలు చెబుతాయి. ఆ అద్భుతమైన కథను గుర్తుచేస్తూ కొండపై మహిషాసురుడి విగ్రహాన్ని కూడా చూడవచ్చు. ఈ ఆలయాన్ని పన్నెండో శతాబ్దంలో హొయసల రాజులు నిర్మించారని, ఆ తర్వాత పదిహేడో శతాబ్దంలో మైసూరు రాజులు దీనికి గోపురం మరియు ఇతర నిర్మాణాలు కట్టించారని చరిత్ర చెబుతోంది. అందువల్ల ఈ ఆలయానికి ఎంతో ప్రాచీనమైన చరిత్ర ఉంది. అమ్మవారిని దర్శించుకుంటే కష్టాలు తీరి మనసుకి ప్రశాంతత లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులు, బంధువులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.